According to the law justice జరగాలి. At the same time C B I enquiry అనేది చాలా నిష్పక్షపాతంగా జరగాలి. మా యొక్క డిమాండ్స్ ఏంటి అంటే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్. ఆ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద ప్రతి health care services, be it government medical college, private medical college, government sector hospital or private hospital, అన్ని టెరిషరీ కేర్ సెంటర్స్లో ఉన్న గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ మారుమూల ప్రదేశంలో ఉన్నటువంటి విలేజ్లో ఉన్న హెల్త్ సెక్టర్స్కి కూడా ఈ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది వర్తిస్తుంది. ట్వంటీ ట్వంటీ టూలో ఈ బిల్ని పాస్ చేసినప్పటికీ గవర్నమెంట్ని దీన్ని పాస్ చేయలేదు. సో ఈ సిపిఏ యాక్ట్ కనుక ట్వంటీ ట్వంటీ టూలో జరిగి ఉంటే, ఆ ట్వంటీ ట్వంటీ టూ నుంచి ఇప్పటివరకు చాలా సంఘటనలు జరిగాయి హాస్పిటల్స్లో. ఆ మొలెస్టింగ్ కానివ్వండి, ఇలాంటి బయట వాళ్ళు వచ్చి కొట్టడం కానివ్వండి, లేకపోతే సెక్యూరిటీ ఫోర్సెస్ ల్యాప్స్ ఉండడం కానివ్వండి, ఇవన్నీ చాలా జరిగాయి. మేము మా యొక్క main agenda and main theme, main demand వచ్చేసి సిపిఏ, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్. ఇది కోల్కతాలో జరిగినట్టు ఇంకెక్కడ జరగకూడదు. అండ్ ఇంకొకటి మేము డిమాండ్ చేసేది ఏంటి అంటే, ఎక్కడెక్కడైతే సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయో, బీ it private hospital కానివ్వండి, గవర్నమెంట్, మేజర్గా గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో చాలా చాలా సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉంటాయి. ఎప్పుడు కూడా ఎటువంటి సంఘటన జరుగుతూ ఎవరికి ఉండదు. అండ్ చాలా మెడికల్ కాలేజెస్లో బేసిక్ వసతులు కూడా లేవు. దీని గురించి మేము పర్టికులర్గా చాలాసార్లు స్ట్రైక్ వెళ్ళడం జరిగింది. ఓన్లీ రిమ్స్ అనే కాదు, ఏ కాలేజ్లో కూడా స్టేట్లో ఒక్క పర్టికులర్ డాక్టర్కి కరెక్ట్ ఫెసిలిటీస్ అనేవి లేవు. డ్యూటీ చేద్దామన్నా, ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేద్దామన్నా డ్యూటీ రూమ్స్ ఉండవు. ఒకవేళ డ్యూటీ రూమ్స్ ఉన్నా కూడా ఏమన్నా రెస్ట్ తీసుకోవడానికి సరైన ఫెసిలిటీస్ ఉండవు. ఈవెన్ మంచినీళ్ళు తాగడానికి కూడా మా అంతట మేము ఒక ఆల్మోస్ట్ చాలా దూరం వెళ్ళి మా అంతట మేము కొనుక్కొని రావడం తప్ప ఒక వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. సో ఈ basic facilities, security and Central Protection Act అనేది ఖచ్చితంగా ఇది చాలా at this very it's very serious right now. ఇలాంటి ఇన్సిడెంట్ ఇది గత పన్నెండు సంవత్సరాల క్రితం నిర్భయ యాక్ట్ కింద జరిగింది. నిర్భయకి జరిగినట్టు ఇప్పుడు ఈ ఇలా ఆల్మోస్ట్ అంతకంటే సివియర్ ఇన్సిడెంట్ ఇది. సో ఇలాంటి ఇన్సిడెంట్ అనేది ఇంకా ఏ లేడీకి కానీ మన తెలంగాణనే కాదు దేశంలో ఎవ్వరికి జరగకూడదనే మేము ఈ నిరసన తెలుపుతున్నాం.
అంటే మీరు ఇప్పుడు డ్యూటీ.